మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
నూతన గ్రామ పాలన అధికారులకు సన్మానం, సాదరంగా ఆహ్వానించిన గ్రామ పంచాయతీ సిబ్బంది. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామానికి జీపీఓ గ్రామ పాలన అధికారిగా బాధ్యతలు స్వీకరించి మొదటిసారిగా గ్రామ పంచాయతీకి వచ్చిన అధికారులు గుడిమల్ల నాగరాణి జీపీఓ వన్ మరియు రాజేశం జీపీఓ టూలుగా శుక్రవారం వెల్లుల్ల గ్రామ పంచాయతీ కార్యాలయానికి వచ్చిన సందర్భంగా వెల్లుల్ల గ్రామ పంచాయతీ కార్యదర్శి చెదల నారాయణ సాదరంగా ఆహ్వానించి శాలువాతో సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యాలయ సిబ్బంది సలీం, శశిధర్, రాజారెడ్డి, రమేష్, గంగారెడ్డి, ప్రకాష్, గణపతి, రమేష్ తదితరులు పాల్గొని మొదటిసారిగా జీపీఓగా బాధ్యతలు స్వీకరిస్తున్న ఇరువురికి శుభాకాంక్షలు తెలిపారు.